పోలీస్ కమిషనర్ కార్యాలయం ఖమ్మం. 63 క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను అదనపు పోలీసు బలగాలు. మూడో విడత ఎన్నికలను సైతం ప్రశాంతంగా జరిగేలా కట్టుదిట్టమైన భద్రత. 3 స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్, 78 రూట్ మొబైల్ పార్టీలు, 15 ఎఫ్ఎస్టీ బృందాలు, 30 ఎస్ఎస్టీ బృందాలు. సెక్షన్ 163 యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 63 క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తించి అదనపు పోలీసు బలగాలను మోహరించినట్లు పోలీస్ కమిషనర్ సునీల్ తెలిపారు.